గోచార గ్రహస్థితి ప్రకారంగా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులార డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనుకుంటే తులారాశి వారికి సూర్యుడు రెండవ స్థానంలో కుజుడు పన్నెండవ స్థానంలో బుధుడు రెండవ స్థానంలో గురువు ఏడవ స్థానంలో శుక్రుడు ఒకటవ స్థానంలో శని ఐదవ స్థానంలో రాహు ఆరో స్థానంలో కేతు పన్నెండు స్థానంలో చంద్రుడు చంద్రాస్తమంలో ఉన్నారు ఈ నెల మీకు ఉద్యోగపరంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇరువరికి తీసుకుంటే కూడా సుపీరియర్ సపోర్ట్ బాగా దొరుకుతుందని కూడా చెప్పచ్చు ఈ నెల అంతా కూడా బాధ్యతలు పెరుగుతాయి రికగ్నేషన్ అప్రిషియేషన్ ఉంటుంది టీమ్ మేనేజ్మెంట్ కమ్యూనికేషన్ స్ట్రాంగ్గా ఉంటుందని కూడా చెప్పచ్చు అదే సమయంలో మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది డెడ్ లైన్స్ ఎక్కువ ఉంటుంది చిన్న చిన్న టెన్షన్స్ కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు ఇంకా వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బెనిఫిట్స్ కూడా కొంచెం పెరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి కొత్త డీల్స్ కుదురుతాయి కస్టమర్స్ బాగా పెరుగుతారు ఇది ఏంటి గురుగారు ఎప్పుడు మీరు తులారాశికి బాగుంది అని చెప్తున్నారు ఈ మధ్య మాకు బాగుండట్లేదు నమ్మండి తులారాశి మిత్రులారా గత చెడు అనుభవాలంతా పోయింది ఇప్పుడు అన్నీ నిజంగానే బాగుంది మీరు బాగున్నారు అద్భుతంగా ఉంటారు మంచి మంచి సెకండ్ హాఫ్లో మంచి మంచి అవకాశాలు బాగా కనబడుతున్నాయి కాంపిటేటర్స్ మీద విజయం పొందే అవకాశాలు కూడా కనబడుతున్నాయి ఓవర్సీస్ బిజినెస్లో కాస్త లేట్ అయినా కూడా బాగుంటుంది ట్రాన్స్పోర్ట్ సప్లైలో కాస్త ఆలస్యం జరిగే వస్తుంది అన్నెసరీ ఎక్స్పెండిచర్స్ ఉన్నా దాన్ని ఓవర్కమ్ చేస్తారు ఆర్థికంగా తీసుకుంటే బిజినెస్ రిలేటెడ్ ఇన్ఫ్లో బాగా పెరుగుతుంది ఫైనాన్షియల్ సపోర్ట్ దొరుకుతుంది బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా కూడా చెప్పచ్చు లేదా మీరు బ్యాంక్ లోన్ కోసం ట్రై చేస్తున్నారా చిట్ ఫండ్స్ ద్వారా చూస్తున్నారా ఏదైనా పర్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్నారా ఇవన్నీ కూడా గుడ్ టైం అని కూడా చెప్పచ్చు ఇంకా హాస్పిటల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి ఆర్థికంగా వెహికల్ ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి మాస ద్వితీయంలో కాస్త పైసలు నిలబడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఖర్చులు పెరిగే ఉన్నాయి ట్రావెల్స్ ఎక్కువ చేస్తూ ఉంటారని కూడా చెప్పచ్చు రియల్ ఎస్టేట్ వారికి కొనుగోలు అమ్మకాలు సానుకూలంగా ఉంటుంది చెప్పు ల్యాండ్ రిలేటెడ్ కాంటాక్ట్స్ కొత్త కాంటాక్ట్స్ వస్తుంది డాక్యుమెంటేషన్ అంతా ఒకసారికి నాలుగుసారి బాగా చదివి చూసి సంతకం పెట్టండి హౌస్ షిఫ్టింగ్ రిపేర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి స్వయం ఉపాధి వాళ్ళకి కొత్త అవకాశాలు బాగా ఉన్నాయని చెప్పచ్చు స్మాల్ స్మాల్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటుంది సోషల్ కాంటాక్ట్స్ ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతాయి స్వయం ఉపాధి వారికి ఓవరాల్ ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది విద్యార్థులు దృష్టి కాన్సల్టేషన్ బాగా పెరుగుతుంది ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి చిన్న విద్యార్థులకి గురువుల యొక్క సపోర్ట్ దొరుకుతుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి అవకాశాలు వస్తున్నాయని కూడా చెప్పచ్చు ఇంకా విదేశీయ చదువుల కోసం వెళ్ళేవాళ్ళు విదేశీయ ఉద్యోగం చేసేవాళ్ళు లేదా ఓవర్సీస్ ద్వారా బిజినెస్ చేసే వాళ్ళకి ఇరవయో తారీఖు తర్వాత చాలా లాభాలను పొందుతారు ఫారిన్ జాబ్స్ వస్తాయి ఆన్సైట్ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ట్రావెల్ చేసేటప్పుడు మీ యొక్క బిలాంగ్స్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి అదొకటి చూసుకోవాలి ఇంకా ప్రేమికులు సంబంధాలు బలపడతాయి కొత్త ప్రేమికులకి అవకాశాలు బాగున్నాయి మిస్అండర్స్టాండింగ్స్ అంతా కూడా క్లియర్ అవుతుంది ఫస్ట్ వీక్లో కాస్త ఈగో ఇష్యూస్ వస్తాయి ప్రేమికుల మధ్య జాగ్రత్త మీ వివాహానికి సంబంధించి మీ తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడి ఒక డిసిషన్కి వచ్చి వివాహం చేసుకోండి వాళ్ళకి తెలియకుండా వివాహం చేసుకొని మీరు బాధపడి వాళ్ళని బాధ పెట్టకండి ఇంకా దంపతుల మధ్య ఎలా ఉంటుందంటే సపోర్ట్ అండ్ లవ్ పెరుగుతుంది శుభకార్యాలు గ ఇంటిలో గృహప్రవేశం లేదా వివాహం శ్రీమంతం ఇలాంటి అవకాశాలు బాగా కనపడుతున్నాయి ఉద్యోగ సంతానంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశం ఈ యొక్క సంతానం కలగకుండా ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వాళ్ళకి శుభవార్త వింటారు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి దిస్ ఇస్ ద రైట్ టైం మీకు మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి గెట్ రెడీ ఆరోగ్యం బట్టలే తీసుకుంటే మెంటల్ స్ట్రెస్ అనేది విపరీతంగా పెరుగుతుంది ఇన్సోమేనియా అంటారు చూస్తారు అలాంటి డిసిషన్ కొంచెం వచ్చే అవకాశం ఉన్న జాగ్రత్త బీపీ ఫ్లెక్సేషన్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది నీ పెయిన్స్ వచ్చే ఉన్నాయి చిన్న చిన్న గాయాలు అయ్యే ఉన్నాయి తర్వాత డిసెంబర్ ఇరవై తర్వాత ఆరోగ్యం చక్కబడుతుంది మోడరేట్గా ఉంటారు ఏ బా ఇది లేదని చెప్పచ్చు ఇంకా లక్కీ పరంగా బాగుంటుందని కూడా చెప్పచ్చు ఈ నెల భగవానికి ప్రార్థన చేయండి లక్ష్మీ అమ్మవారిని ప్రార్థన చేయండి కనకధారా స్తోత్రం ప్రార్థన చేయండి లక్ష్మీ కవచాన్ని ప్రార్థన చేయండి పసుపు దానం ఇవ్వండి హనుమాన్ చాలీస మంగళవారాల్లో ప్రార్థన చేయండి ఓం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు రోజు పారాయణం చేయండి మీ యొక్క ఇష్టదైవం లేదా కులదైవ దేవాలయంలోకి వెళ్ళి చక్కగా మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి ఇంకా ఈ నెల మీకు చంద్రాష్టమం తీసుకుంటే రెండు సార్లు వస్తుంది మొదటి రోజే డిసెంబర్ ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల రాత్రి నుండి మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల రాత్రి వరకు మరియు ఇదే నెల రెండోసారి కూడా చంద్రాష్టమం వస్తుంది ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల ఉదయం వరకు నెల ప్రారంభంలోనూ నెల ఎండులోనూ మీకు చంద్రాసు ఉంటుంది ఓవరాల్ ఈ ఐదు రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి లక్కీ నంబర్ ఫైవ్ ఆరెంజ్ కలర్ ఊదా కలర్ మీకు చాలా కలిసి వస్తుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం అపాయింట్మెంట్ పొందాలనుకుంటే మా యొక్క నంబర్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయ్ వస్తూ